పవన్ కళ్యాణ్ గెలిచినప్పటి నుండి భార్య అన్నాతో అన్ని సమావేశాలకు వెళ్తుండడం, మాజీ భార్య రేణుదేశాయ్ పిల్లలతో కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ని కూడా మనం చూస్తున్నాం. కొన్ని ఫొటోస్ అయితే వైరల్ వైరల్ కూడా అయ్యాయి. అయితే పవన్ మాజీ భార్య రేణుదేశాయ్పై పవన్ కళ్యాణ్ గెలిచినప్పటి నుండి ఆమెకు నెగిటివ్ కామెంట్స్ ఎక్కువయ్యాయనే చెప్పాలి ఫ్యాన్స్ నుండి. అయితే రీసెంట్గా అన్నా లెజినోవా ఉన్న ఫోటోని క్రాప్ చేసి పోస్ట్ చేశారు రేణుదేశాయ్. దానిపై కూడా కొన్ని విమర్శలు తలెత్తి ట్రోల్స్కి గురయ్యారు. అయితే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ భార్య అన్న, అకిరా, ఆద్యల ఫోటో ఒకటి బయటకు వచ్చింది. అది వైరల్గా మారింది. దాన్ని ఎలా పోస్ట్ చేస్తారు అంటూ ట్రోల్స్, మీమ్స్ జరుగుతున్నాయి రేణుదేశాయ్పై. కొన్ని ఫన్నీ మీమ్స్ కూడా చేశారు. ఈ విషయంపై రేణుదేశాయ్ ఎమోషనల్ అవుతూ ఎంతో బాధపడ్డారు. ఆ వైరల్ ఫోటోని షేర్ చేస్తూ, భయంకరమైన ఇన్సెంటివ్ పీపుల్, ఈ ఫోటోని ఎలా షేర్ చేస్తానో అనే విషయంపై ట్రోల్స్, మీమ్స్ చేస్తున్నారు. కానీ మీరు మీరు కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీకు కూడా ఫ్యామిలీ, పిల్లలు ఉన్నారు. నా కూతురు ఆద్య తన ఇన్స్టా పేజ్లో తన అమ్మపై వచ్చే ట్రోల్స్ చూస్తూ ఆ పేజ్ కనిపించింది. అయితే తను చాలా ఏడ్చేసింది. సెలబ్రిటీస్ మీద, పొలిటీషియన్స్ మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద ట్రోల్స్ చేసే మీకు మీ ఇంట్లో కూడా తల్లి, చెల్లి ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఇంటర్నెట్ ఉంది కదా అని ఇలాంటి పనులు చేసే వాళ్ళకి చూస్తుంటే చాలా సిగ్గుగా ఉంది. నా కూతురు అనుభవించిన బాధ, తన కన్నీళ్ళు మీకు బ్యాడ్ కర్మ చేస్తాయి. అలాగే గుర్తుపెట్టుకోండి, పోలీనా మార్క్ వల్ల మీరు ఎఫెక్ట్ అవుతారు. ఈ పోస్ట్ను చేయడానికి నేను వంద సార్లు ఆలోచించాను, కానీ ఈరోజు నా కూతురు బాధ, కన్నీళ్ళు చూసి ఈ పోస్ట్ చేయక తప్పలేదా అంటూ ఎమోషనల్ అయ్యారు రేణుదేశాయ్. ఆ పోస్ట్ని మీరు చూసేయండి. ఈ విషయంపై ఇంకా రేణుదేశాయ్కి నెగిటివ్ కామెంట్స్ చేయడం ఆపేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ subscribe చేయండి. Thank you.